ülme este dubai 灣 casterรà t Bondi jedui caban car 你和F occurs mutui,臃 en〇 ung 1993 ndosapanin。wanita sany schaft还是 ¿ Boyan, dasar is 8 hu excitedEt, కర్నూలు పట్టణంలో సాయినగర్లో ఎస్ఎస్ఎల్ఎస్ కన్స్ట్రక్షన్స్ ఈరోజు ఏర్పా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది దీన్ని ఎండి గారు వచ్చేసి కంచెట్ల అచ్యుతరావు గారు అలాగే హీరో ఒక కొన్ని పిక్చర్స్ నటించిన ఉపేంద్ర గారు కూడా ఇక్కడ రావడం జరిగింది ముఖ్యంగా కర్నూలు వీళ్ళ బ్రాంచెస్ గతంలో చాలా చోట్ల ఏర్పాటు చేసుకోవడం జరిగింది మొట్టమొదటిసారిగా మన కర్నూలుకి ఇచ్చేసినారు కాబట్టి కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా వాళ్ళకు కూడా కాంగ్రెస్ తెలియజేస్తా ఉన్నా ఎందుకంటే మంచిగా సరసమైన ధరల్లో మా కర్నూలు ప్రజలకి అందజేయాలని కూడా కోరుతా ఉన్నా ఈరోజు చాలా మన నందికొట్కూరు ఏరియా సైడే వెంచర్స్ చాలా పెరిగిపోతూ ఉన్నాయి ఇక్కడ అంతా కర్నూలు ఆల్మోస్ట్ ఆల్ కలిసిపోవడం జరిగింది కాబట్టి ఇక్కడ వేసిన వెంచర్కు అందరూ మంచి ఈ వెంచర్ తీసుకొని మంచి ఇల్లు కట్టుకొని సుఖశాంత సంతోషాలతో జీవించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆల్ ద బెస్ట్ ముందుగా కర్నూలు ప్రజలందరికీ ధన్యవాదాలండి మేము ఎస్ఎస్ఎల్ఎస్ రియల్ ఎస్టేట్ అండ్ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ నుండి మాది హెడ్ ఆఫీస్ తిరుపతి అండి మొట్టమొదటిగా కర్నూలులో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశాము ఇదే విధంగా మాకు వరదాయపాలెం వెంకటగిరి హైదరాబాదు అన్ని చోట్ల కూడా మా వెంచర్లు ఉన్నాయి లేఅవుట్లు వేస్తాం కన్స్ట్రక్షన్స్ చేస్తాం అదేవిధంగా మొట్టమొదటిసారిగా మేము కర్నూలుకి రావడం జరిగింది అదేవిధంగా కర్నూలులో కూడా మా రియల్ ఎస్టేట్ వ్యాపారము కన్స్ట్రక్షన్ వ్యాపారాన్ని మీ కర్నూలు ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ మా అందరికీ సహకరిస్తారని మీ అందరూ సపోర్ట్ అందిస్తారని కోరుకుంటాం అలాగే ఈరోజు మాకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు అదేవిధంగా మన సార్ గారికి మా యొక్క చాలా కంపెనీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా ఈరోజు మా ఎస్ఎస్ఎల్ఎస్ రియల్ ఎస్టేట్స్ అండ్ కన్స్ట్రక్షన్ ప్రైవేట్ లిమిటెడ్ డాక్టర్ కంచెల్ అచ్యుత్ర గారి ఆధ్వర్యంలో కర్నూల్లో సిటీ నడిబొడ్డున ఎస్ఎస్ఎల్ఎస్ సాయినగర్ అనే వెంచర్ త్వరలో రాబోతుంది ఆ తరుణంలో ఈరోజు కర్నూలు సిటీలో ఆఫీస్ అనేది బ్రాంచ్ ఆఫీస్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది దానికి పానీయం శాసనసభ్యులు గౌర చరితారెడ్డి గారు అలాగే గౌరవ్ వెంకటరెడ్డి గారు అలాగే టీడీపీకి సంబంధించిన నాయకులు పురుషోత్తం రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ ఆశీస్సులు అందరూ తెలియజేసుకొని ఈరోజు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి మా ఓపెనింగ్లో భాగమైనందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఇంకా కంచెల అచ్యుతరా అచ్యుతరావు గారి గురించి స్పెషల్గా నేనేం చెప్పక్కర్లేదు ఎందుకంటే ఆయన ఏ రంగంలో ఉన్నా సరే మాకు ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అనేది కూడా ఉండడం జరిగింది ప్రొడక్షన్ హౌస్ దాంట్లో కూడా కార్మికులకు ఉపాధి అనేది మెయిన్ కల్పించడం ముఖ్య ఉద్దేశంతో ఒకేసారి నైన్ మూవీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది సో అదే తరుణంలో ఆయన ఎక్కడ లేవచ్చు ఏది వేసినా సరే ఒక వాళ్ళ కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు ఎందుకంటే అందులో వాళ్ళ సొంత కళని నెరవేర్చుకోవడంతో పాటు ఆయన ఎలాగో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు కాబట్టి అందులో కూడా భాగస్వామ్యం మాది కూడా ఉంది అనే ఒక గొప్ప ఆలోచన వాళ్ళు కూడా కస్టమర్స్ పొందుతారు సో ఈరోజు సాయినగర్ అనే వెంచర్ని అతి డెవలప్మెంట్ అంతా బాగా చేసుకొని త్వరలో మేము అందరి ముందుకు రాబోతుంది కాబట్టి మీ యొక్క బ్లస్సింగ్స్ ఎప్పుడు కనిపిసిటీ అతి త్వరగా ఎప్పుడైనా డాడీ ఏదైనా వెంచర్ స్టార్ట్ చేశారంటే మూడు నెలల నుంచి ఆరు నెలలు లేదా ఏడు నెలల్లో మొత్తం వెంచర్ అంతా కంప్లీట్ చేస్తారు అక్కడ ఉండే మొత్తం ఆ కస్టమర్స్ అందరూ అలా సపోర్ట్ చేస్తారు కాబట్టి సో ఈ వెంచర్ కూడా అది త్వరగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ